Audio Jungle.
Chairperson అయిన టీఆర్ఎస్ఏ కూర్చుంటుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఈ అభివృద్ధి ఈమెకు ఓటేసినట్లయితే మన పథకాలన్నీ కూడా మనం ఏదైతే అభివృద్ధి కార్యక్రమంలో ముందుకు వెళ్తున్నామో ఇక్కడ ఇది బ్యాక్వర్డ్ ఏరియా కాబట్టి ఈ బ్యాక్వర్డ్ ఏరియాకు అన్ని సదుపాయాలు, అదేవిధంగా ఈ యొక్క రోడ్లే కానీ డ్రైనేజీలే కానీ చాలా తిప్పలుంది. అందుగురించే ఈ వార్డుకు irfana begum గెలిపించినట్లయితే ప్రతి వార్డుకు ప్రతి గల్లీకి కూడా బోరింగ్లు కాకుండా అదే కాకుండా సీసీ రోడ్లు అన్నీ కూడా ఆమె ముందుండి మేము తప్పకుండా గెలిపించి ఆమె నిలబెట్టి ఆమెను పనులు తీసుకుందామని చెప్పేసి అందరూ కంకణబద్ధంగా ఉన్నారు. కాబట్టి జై తెలంగాణ, జై తెలంగాణ.
वबरकातुहू। आज हम पाँच नंबर वार्ड में है ना कैनवेसिंग को निकले, पहला दिन है आज हमारा। आज है ना हम
మంచిది.
डॉक्टर साहब और हमारे पूरे है ना साथियाँ और पूरे अवाम के साथ में है ना निकले हुए पाँच नंबर वार्ड की पूरे लोगों को है ना मेरा सलाम अर्ज़ कर रहा हूँ।
అవును, రైట్ రైట్
और irfana begum को है ना पाँच नंबर वार्ड से ठहरे हुए हैं, फ़ौरन है irfana begum पाँच नंबर वार्ड से ठहरे हुए हैं। इनको है ना ज़्यादा से ज़्यादा मेजॉरिटी से है ना जिता के लाना है। यहाँ पे है ना कई प्रॉब्लम्स है, हम देख रहे हैं। ये बैकवर्ड एरिया है रहमत नगर का, ये देख रहे हैं एक रोड से जाके एक रोड से आना बहुत मुश्किल की बात है यहाँ पे। इंशाअल्लाह आप लोग है ना वोट डाल के हमारे को जिताएंगे तो हम है ना इसको है ना पूरे से पूरा है ना करने की है ना पूरी कोशिश करेंगे और पूरी ताकत लगेंगे। और नरसिम्हलु अन्ना को है ना चेयरमैन बनाने के वास्ते है ना पूरे टीआरएस पार्टी को है ना पूरे वार्डों में छत्तीस वार्डों में है ना वोट डालिए और नरसिम्हलु अन्ना है ना चेयरमैन उनको बनाइए और पूरे तरह हक से है ना अपना है ना काम लीजिए। जय तेलंगाना।
మున్సిపల్ ఎన్నికల భాగంగా వార్డ్ నెంబర్ ఫైవ్ నుంచి irfana begum గారు, రజాక్ భాయ్ గారి సతీమణి ఇక్కడ వార్డ్ నెంబర్ ఫైవ్ నుంచి కంటెస్ట్ చేస్తుంది టీఆర్ఎస్ పార్టీ నుండి. ఆమెకు టీఆర్ఎస్ పార్టీ పూర్తి మద్దతు ఉంది, ప్రజల మద్దతు కనిపిస్తుంది ఇక్కడ. ఎందుకంటే నేను ప్రచారం చేస్తున్నా, ఇప్పుడు కొద్దిసేపు ప్రచారం చేస్తుంటే ప్రజల నుంచి అనూహ్య అనూహ్య స్పందన లభిస్తుంది. ఆమె హండ్రెడ్ పర్సెంట్ ఆమె విజయం సాధించబోతుంది, దాంట్లో ఏం అనుమానం లేదు. కాకపోతే ఈ టెంపోను మన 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 నాయకులందరూ మెయింటైన్ చేస్తూ ఈ మూడు రోజులు ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. అలాగే గత రెండు సంవత్సరాలుగా TANDURలో ఒక దారుణమైన దాష్టికమైన పాలన నడుస్తుంది, కమిషన్ల పాలన నడుస్తుంది. ఆ పాలన అంతమొందించాలంటే నెక్స్ట్ మనం కౌన్సిల్ గెలి కౌన్సిల్ గెలిపించుకొని తర్వాత నెక్స్ట్ పోరాటం మనం చేయాల్సి ఉంటుంది. కాబట్టి మనం ఇక్కడ irfana begum గారిని గెలిపించుకొని తర్వాత నరసింహన్ చైర్మన్ కూర్చోబెడితే అది ఒక కాంగ్రెస్ పార్టీకి చెంపపెట్టలాగా ఉంటుంది. డెఫినెట్గా మనం ఇక్కడ గెలవబోతున్నాం. మెజారిటీ స్థానాలు, మెజారిటీ మున్సిపల్ స్థానాలు మనం ఇక్కడ గెలవబోతున్నాం. చైర్మన్ పై పీఠంపై మనం కూర్చో కూర్చోబోతున్నాం కాంగ్రెస్ TANDURలో. డెఫినెట్గా మనం అందరం కలిసి కారు గుర్తు కోటేసి టీఆర్ఎస్ గెలిపించి irfana begum councillor అభ్యర్థి గెలిపించాలని కోరుకుంటున్నాం.